Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో వెళ్తున్నాను. ఈ రోజు మీకోసము రెండు మంచి ఎక్స్యూవీ వెహికల్స్ తీసుకోవడం జరిగింది. రెండు ఒక వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు model మహింద్రా XUV five hundred W six variant. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు మహింద్రా XUV five hundred. రెండు కూడా డబ్ల్యూ సిక్స్ వేరియంట్ వెహికల్ అండి. రెండు కూడా original vehicles, first owner vehicles అండి రెండు కూడా. ఏ బ- ఏ బండి కూడా మీకు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. రెండు vehicles genuine vehicles, non accidental vehicles అండి. రెండు వేల పదహారు model మహింద్రా XUV W six variant. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ముప్పై తొమ్మిది వేలు, అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు మార్చిలో ముప్పై మూడు వేలకైతే సర్వీస్ అయిందండి. ముప్పై మూడు వేలకు సర్వీస్ అయింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి వెహికల్ది. ముప్పై తొమ్మిది వేలు. టైర్స్ కూడా మీకు రెండు వేల పదహారులో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మహీంద్రా XUV five hundred W six variant, రెండు వేల పదిహేడు మోడలు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. అరవై తొమ్మిది వేలు, complete showroom track. Last service కూడా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అరవై ఎనిమిది వేలకు అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు అయితే రీడింగ్ అవుతుందండి. రెండు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉన్నాయి vehicles. Genuine vehicles, non accidental vehicles అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్స్. ఏ పీస్ కూడా మారలేదు, ఏ ఏ ఏ పీస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్స్ అండి. మీకు మొత్తం ఒకసారి vehicles bumper to bumper vehicles చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
उसका ओपन मैं कर देता हूँ, ठीक है।
ఒకసారి ఒకసారి చూడొచ్చండి. ఇది ఇంజన్ యొక్క పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్స్ అండి. చూడొచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండ్లు. మీకు పైన క్యాప్ కూడా తీసేసినాను. క్యాప్ కూడా తీసేసి చూపిస్తున్నాను. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండ్లు అండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్. ఒకసారి చూడొచ్చండి మీరు. బానెట్ పట్టి అనుకోండి, చూడొచ్చు. బానెట్ పట్టి మీద కూడా లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది. మీకు బానెట్ యొక్క సీల్ కూడా చూపిస్తున్నాను. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. సీల్ కూడా ఏది చేంజ్ కాలేదు వెహికల్కి. Hundred percent non accidental vehicle. రెండు కూడా hundred percent non accidental vehicles అండి.
చూసుకోవచ్చండి మీరు. Silver colour vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు ఒక fifty to sixty percent tyre condition అవుతుందండి. రెండు వేల పదహారు నుంచి వచ్చిన టైర్స్ అండి. సిల్వర్ కలర్ వెహికల్స్ అయితే రెండు వేల పదహారు నుంచి వచ్చిన టైర్స్. వెహికల్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. జెన్యున్ వెహికల్, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఆ స్క్రాచెస్ కూడా అదే విధంగా ఉన్నాయి. ప్రతిదీ మీకు చూపిస్తున్నాను నేను వీడియోలో. వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు రెండు వెహికల్స్ కూడా. చూడొచ్చండి, మీ వెహికల్ ఏ విధంగా ఉంది అనేది కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు windows, power windows, power steering, central locking system, company system అనేది ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు తిరిగింది. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. వచ్చేసి కంప్లీట్ ఫిట్ సిస్టమ్ అండి. మీకు బ్యాక్ కెమెరా కూడా, రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. దీని గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. Company fitted music system, auto climate control A C ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు మీరు, సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక fifty to sixty percent back side tyres కూడా ఉన్నాయి. కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు. బ్యాక్ సైడ్ కూడా వెహికల్ ఒక లుక్ చూడొచ్చు మీరు. డిక్కీ మీద కూడా చిన్న డెంట్ అవుతుందండి, అది కూడా చూపిస్తున్నాను నేను వీడియోలో. చూడొచ్చండి, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఇంకా వెహికల్ అయితే నీట్గా వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది. చూడొచ్చండి. జాక్ జాక్ రాడ్ పైన ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు, చూడొచ్చండి. వెనకాల సీట్స్, పైన సీలింగ్ ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే ఉందండి బండికి. పై సైడ్ చూసుకున్నట్లయితే కూడా చూడొచ్చండి. టైర్ కండిషన్ టైర్ కండిషన్ మీకు fifty to sixty percent tyre condition అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం చూపిస్తున్నాను, చూడొచ్చు.
ఇది కూడా ఫెండర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూపిస్తున్నాను మీకు అది కూడా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ మహింద్రా XUV W six variant ఇది కూడా. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ వెహికల్ కూడా మీకు ఇంజన్ మీద కవర్ అయితే తీసి చూపిస్తున్నాను నేను. చూడొచ్చు మీరు కంపెనీ లేబుల్స్, కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ ప్రతి బండి కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, మీరు చూడొచ్చు వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను. సైడ్ లుక్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. దీని టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ ఉంది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. ఈ బండి యొక్క కూడా ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ అయితే చూపిస్తాను. మీరు షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. లోపల ఇంటీరియర్ కూడా ఆరెంజ్ కలర్ ఇంటీరియర్ అయితే ఉంది. దీని రీడింగ్ కూడా అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. దీనికి కూడా సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. కంపెనీ సిస్టమ్ అనేది ఉంటుంది. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా ఉంటుందండి వెహికల్కి. చూడొచ్చు. దీనికి కూడా దీనికి కూడా బ్యాక్ కెమెరా అనేది ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. అరవై తొమ్మిది వేలు తిరిగింది రీడింగ్. రెండు బండ్లు కూడా సర్వీస్ నా దగ్గర అవైలబుల్ అయితే ఉంది. మీరు కావాలంటే నాకు ఫోన్ చేయండి, రెండు బండ్ల సర్వీస్ హిస్టరీ కూడా పంపిస్తాను మీకు. దీని బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. దీని డిక్కీ చూపించలేదు, డిక్కీ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోండి, జాగ్ జాగ్రత్త పాన ప్రతిదీ కూడా అయితే అవైలబుల్ ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ బండ్లు రెండు కూడా. వీడియో.
गाड़ी का वीडियो। हाँ हाँ, ఒకసారి చూడవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు రెండు వెహికల్స్ అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. సిల్వర్ కలర్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు model మహింద్రా XUV five hundred W six variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో ముప్పై మూడు వేలకి అయితే సర్వీస్ అయింది. దాని తర్వాత సర్వీస్కి వెళ్ళలేదు. ఇప్పుడు సర్వీస్ అయితే చేయించుకోవాలి. ఎవరు తీసుకున్నా కూడా సర్వీస్ అనేది చేయించుకోవాలి ఆ వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Hundred percent non accidental vehicle అండి. టైర్ చూసుకున్నట్లయితే మీకు టైర్స్ వచ్చి fifty to sixty percent tyre condition అయితే ఉందండి. రెండు వేల పదహారులో షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుంది వెహికల్ కి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి అయితే. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model మహింద్రా XUV five hundred W six variant. ఇది వచ్చేసి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. అరవై తొమ్మిది వేలు complete showroom track. Last service వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అయితే అయింది. దాని తర్వాత అరవై ఎనిమిది వేలకి అయితే సర్వీస్ అయింది. ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు అయితే రీడింగ్ ఉందండి ఇప్పుడు. దీని టైర్స్ వచ్చేసి మీకు fifty to sixty percent tyre condition అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. సేమ్ ఫీచర్స్ ఎక్స్ రెండు డబ్ల్యూ సిక్స్ వేరియస్ కాబట్టి సేమ్ ఫీచర్స్ అయితే ఉంటాయి వెహికల్ కి. రెండు కూడా hundred percent vehicles, non accidental vehicles, hundred percent genuine vehicles, non accidental vehicles అండి. ఏది కూడా డ్యామేజ్ కాలేదు. రెండు వెహికల్స్ కూడా first owner vehicle, first owner vehicles అయితే. ఈ వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఏడు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, దీంట్లో కూడా కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీ రెండింటిలో ఏ వెహికల్ నచ్చినా కూడా నచ్చినా కూడా కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేయాల్సి కోరుతున్నాను. మరిన్ని మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే మీ ముందుగా తీసుకొస్తాను. Okay friends, thanks for watching, bye.